ఎవరు పడితే వాడు రావడానికి, ఎవరు పడితే వాడు పోవడానికి ఇదేమన్నా పశువు దొడ్డ? బాగమతి అడ్డా, లెక్కలు తేలాలి, ఒక్కడిని పోనివ్వను. ఇగో చూడు వందన, పిల్లానికి మంచి పొర పెర్మిట్గా వస్తాడు, నేను బాగా చూసుకుంటాడు. ఏమంటావు మళ్ళా? Hi gang.
Hi.
Hi. రేపు నా బర్త్డేకి మా డాడీ చాలా సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు తెలుసా?
నువ్వు చాలా లక్కీ, మీ డాడీకి నువ్వంటే చాలా ఇష్టం Surya.
Surya daughter of Bhanuteja.
Hello Karthik.
చెప్పురా.
రే ఫిఫ్టీ థౌజండ్ ఇంకా క్రెడిట్ అవ్వలేదురా.
అరే ప్లీజ్ రా, ఏమనుకోకు, మనీ అడ్జస్ట్ అవ్వట్లేదు, నీకు ఫస్ట్ తర్వాత ఇచ్చేస్తా.
ఎలాగోలా అడ్జస్ట్ చేయరా ప్లీజ్. ముందే చెప్పాను కదరా పాప బర్త్డే ఉందని.
అరే ప్లీజ్ రా, అడ్జస్ట్ అవ్వట్లేదు, నాదే టైట్ పొజిషన్ ఉంది, అర్థం చేసుకో. బాయ్.
అరే అది కాదురా. హలో హలో,
హ్మ్, త్వరగా కాఫీ తాగండి, ఆల్రెడీ సిక్స్ అవుతుంది. మళ్ళీ సూర్య ఏడుస్తుంది షాపింగ్కి లేట్ అవుతే. ఏమైంది?
అది ఒక టూ అవర్స్లో వెళ్దాం.
దారిలో వెళ్తూ ఆలోచించచ్చు, ఫస్ట్ కాఫీ తాగి రెడీ అవ్వండి.
ప్రీతి, అది పార్టీకి మనీ అరేంజ్ అవ్వలేదు.
విన్నాను మీ ఫ్రెండ్తో మాట్లాడడం. పర్లేదు, అమ్మ నా పేరు మీద వేసిన చిట్టి ఎత్తిందంట. మధ్యాహ్నమే సూర్య కోసం ఏమైనా కొనమని డబ్బులు పంపింది. So don't worry.
Sorry Preethi, అది యాక్చువల్లీ ఫ్రెండ్ని అడిగాను బట్.
డీటెయిల్స్ అడిగానా? సరే త్వరగా రెడీ అవ్వండి, మళ్ళీ సూర్య మూడ్ ఆఫ్ అయితే టూ డేస్ వరకు సెట్ అవ్వదు.
సరే, thank you Preethi, love you.
Love you too sir, make it fast.
నా ఫైవ్ బర్త్డేస్కి చేయాల్సిన షాపింగ్ నువ్వు ఒక్క బర్త్డేకి చేసావు కదవే.
సూర్య అంటే ఆ మాత్రం ఉండద్దారా? వావ్, వందనకు ఎపిసోడ్ వచ్చింది, నన్ను డిస్టర్బ్ చేయకు.
చూడే, మనం స్లిప్పులు పెట్టినామని గీ అమ్మగారే గల కాల్ చేసి చెప్పింది. అది నోర్మోయ్.
వందనక్క అంటే అంత ఇష్టమా?
ఇష్టమా? ప్యార్ ఇష్క్ అన్ని బ్రో, నువ్వు వెళ్తే నేను ఎపిసోడ్ చూసుకుంటా.
పండగ చేసుకో.
నాన్న ఆగు. Four three two one. Happy birthday Surya.
నా బంగారు తల్లి.
Thank you mummy, thank you bro, thank you dad.
God bless you తల్లి.
Love you daddy. Hello, ఎవరమ్మా నువ్వు? ఏంటి హడావుడి, ఎవరింటికొచ్చావు?
ఏ పోరి, నేనే వరంగల్ కషర్ వందనా.
మంచిది, ఎవరికైనా చెప్తే నవ్వుతారు. నువ్వు వరంగల్ కా షేర్ వందన అంట.
అరే నేనేనే వందనాని. లాక్డౌన్లో మూడు పూటలు తినాల్సింది ఆరు పూటలు తిన్నా, గందుకే గిట్లున్నా. నమ్ము, నేనే వందనా.
వందనక్క గీటికొచ్చడం ఏంది? వందనక్క తమన్నాలాగా సన్నగా ఉంటుంది, కానీ నువ్వు కొంచెం చెబ్బిగా ఉన్నావు. వందనక్క హెయిర్ కర్లీగా ఉంటుంది, కానీ నీ హెయిర్ అలా లేదు.
మొత్తం పోయింది.
కాదు కాదు, నువ్వు వందనక్క కాదు.
హాయ్ వందనక్క.
హాయ్ రసిద్దు.
నువ్వు ముందు క్యాప్ తీ అక్క, సూర్య గుర్తు పట్టట్లేదు.
హా.
వందనక్క
వామ్మో, గీ పోరేంది గింత ఓరేస్తుంది.
Thanks అక్క నా బర్త్డేకి వచ్చినందుకు.
Happy birthday Surya rowdy. సరే మీరిద్దరు పైకి ఓర్రి, నేను పైకి వచ్చి మీ మమ్మీకి సర్ప్రైజ్ ఇస్తా.
బాయ్.
సరే అక్క.
బాయ్. హలో నమస్తే కలర్ స్వాతి.
నమస్తే share.
Happy birthday Surya.
Thank you అక్క. అక్క నా కోసం ఏం తెచ్చావు?
ఇగో.
ఇగో చూడు వందన, పిల్లానికి మంచి పొర పెర్మిట్గా వస్తాడు, నేను బాగా చూసుకుంటాడు. ఏమంటావు మళ్ళా?
ఏ సూర్య,
అరే అచ్చుగుద్దినట్టు కేసీఆర్ కాకని దింపితివి కదే, నువ్వు శివంగివి కాదే, సీల్ రాక్షసివి.
ఏందే చికెన్ మటన్ ఏమోనుందా, పప్పన్నమేనా?
అరే అక్క, నువ్వు ఇట్లొస్తే ఆట వేయకుండా ఉంటామా? అసలే నీకు ముక్కలేనా ముద్ద దిగదు.
వామ్మో, గిది సీమ టపాకాయ కాదు, చిచ్చుబుడ్డి. చల్ నడు సిద్ధుగా, కుమ్మేద్దామా?
సరే అక్క నాడు.
సూపర్ ప్రీతక్క.
Thank you.
అక్క ఇది తినవే, ఇది నా ముద్ద. అక్క ఇది మా ఇంటి హీరోయిన్ జూనా కళాస్వాతి ముద్ద.
ఇగోవే నువ్వు కూడా తిను, ఇది మీ సిద్ధు బ్రో ముద్ద.
అక్క దీన్ని కూడా ఇంటర్ వచ్చాక పారాయణలో వేద్దాం, తిక్క కుదురుద్ది.
బ్రో కామెడీనా? వందనక్క సిస్టర్ అంటే పారైనలా కూడా నాదా హవా ఉంటది.
సూపర్ బంగారం, తగ్గేదే లేదు. ఏమంటావు బావా?
మన సూర్య ఏదంటే అదే.
అక్క డాడీ నా పార్టీ.
ఫికర్ చేయకే, మమ్మీ కూడా నీ పార్టీయే, తిను. అరే ప్రీతక్క, మటన్ ఏమన్నా వండినావా? కిరాకుంది పో.
వందన బేబీ అది వండింది మమ్మీ కాదు డాడీ.
ప్రాన్స్ అయితే సూపర్ ఉందక్క.
అది స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చింది.
అవునా? స్వీట్ మాత్రం అద్దరిపోయిందక్క.
అది యూట్యూబ్లో చూస్ చేసింది.
ఆపుతారా? ఏదో ఒకటి పార్టీ అయితే మంచి జరిగింది కదా.
అవు మళ్ళా కేక్ కట్ చేస్తిమి, బిర్యానీ బీ తింటిమి. అయినా సూర్య బడ్డ అంటే రచ్చ రచ్చ చేయాలి ఇంకా. ఏమంటావే సూర్య?
ఆ నువ్వు ఓకే అన్నాక తిరుగుంటుందా అక్క?
సూర్య తీయవే.
వందన అక్కని ఇంతే చేయాలంట. హలో, మీ ట్విన్ సిటీస్ అయితే మా ట్రై సిటీస్ కాజీపేట, హన్మకొండ, వరంగల్. కేటీఆర్ అన్న ఫోన్ కొట్టామంటావా? వరంగల్ని క్యాపిటల్ చేయమంటావా? చేయమంటావా? వరంగల్ కా షేర్ వందన.
వావ్ సూర్య,
వందనక్క నువ్వేతి.
Power star Pawan Kalyan dialogue. హ, నాకు కొంచెం తెక్కుంది కానీ దానికి లెక్కుంది. హ, చూడప్పా సిదప్ప, నేను సింహం లాంటోనప్పా. గది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటానంతే. మిగతాదంతా సేమ్ టు సేమ్. హ హే, నువ్వు నంద అయితే ఏంటి, నేను బద్రి బద్రి నాథ్ అయితే ఏంటి? సిద్ధు నువ్వే తీయాలి ఇప్పుడు.
సరే. మహేష్ బాబు డైలాగ్. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే సిద్ధుగాడు.
మహేష్ బాబు.
సిద్ధు
ఆగాగాగు. ఇప్పుడు ప్రీతక్క సూర్య లెక్క వేస్తుంది, బావగారు సిద్ధు లెక్క వేస్తాడు.
ఏరా, స్కూల్లో అసైన్మెంట్ విషయం డాడీకి చెప్పేమంటావా?
వద్దొద్దే, నా వీడియో గేమ్ నీకే, నా రిమోట్ కంట్రోల్ కార్ నీకే, నా పాకెట్ మనీ మొత్తం నీకే, నా సైకిల్ ఎలా తొక్కాలో కూడా నీకు నేర్పిస్తాను. నేను క్రికెట్ ఆడడానికి వెళ్తాను కదా, అప్పుడు నిన్ను కూడా తీసుకెళ్తాను, ఓకేనా?
Okay, good boy.
అవు సూర్య, గియాల నీ బర్త్డే కదా, మాకు స్పెషల్ పర్ఫార్మెన్స్ కావాలి.
ఓకే. ఎవరు పడితే వాడు రావడానికి, ఎవరు పడితే వాడు పోవడానికి ఇదేమన్నా పశువు దొడ్డ? బాగమతి అడ్డా, లెక్కలు తేలాలి, ఒక్కడిని పోనివ్వను.